అందరికీ నమస్కారం అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మూరీ లడ్డు ఎలా చేయాలో తెలుసుకుందాము. దీనికి ఒక రెండు కప్పుల మూరీలు తీసుకోవాలి. ఈ మూరీల్ని సన్నటి సెగ మీద వేయించాలండి. కొంచెం హీట్ ఎక్కువ ఉంటే కొంచెం బ్లాక్ కలర్ వే మాడినట్టు ఉంటాయి. ఈ మూరీలకి రెండు కప్పుల మూరీలకి ఒక కప్పులో కొంచెం వెల్తిగా బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పొడి తీసుకున్నానండి. ఈ బెల్లం పొడి తీసుకుని నేను చాలా మిస్టేక్ చేశాను. ఇది మంచి కలర్ రాలేదు. మీరైతే షాప్లో బెల్లం తెచ్చి దాన్ని తరుక్కుంటే మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుంది. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి ఆ మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ మీరు చేయకండి. బెల్లం తరగడం ఈజీ అవుతుందని బెల్లం పొడి తెచ్చుకున్నాను, కానీ మంచి కలరింగ్ రాలేదు మూరీ లడ్డూకి. ఈ మూరీలు వేయించుకోవాలి. వేయించి సన్నటి సెగ మీద అది వేగినాయో లేదో ఎలా తెలుస్తుందంటే, వాటిని కొన్ని తీసుకుని మనం ఇలా నలిపితే అది పౌడర్లా అవుతాయి. అప్పుడు అవి వేగినట్టు అర్థం. వాటిని వేగాక పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్లోకి కొంచెం వెలుతురు మూరీలు తీసుకున్న కప్పుతోనే కొద్దిగా తక్కువగా ఆ బెల్లాన్ని తీసుకుని ఆ బెల్లాన్ని ఒక బౌల్లో వేసి దాంట్లో చాలా కొంచెం వాటర్ వేసి ఆ బెల్లాన్ని సన్నటి సెగ మీద గరిటతో తిప్పుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. అలా తిప్పాక దాన్ని అది బెల్లం తీగ పాకం కంటే ఇంకా కొంచెం ముదురు పాకం రావాలి. ఆ పా ఆ పాకాన్ని ఎలా రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న బౌల్లోకి వాటర్ తీసుకుని ఆ వాటర్లోని మనం గరిటతో కొంచెం బెల్లం ఇలా వాటర్లో వేస్తే తీగ పాకంలా వస్తే అది ఇంకా రెడీ అవ్వనట్టు. అలా కాకుండా ఇంకొంచెం మరిగాక దాన్ని కొంచెం తీసి చెక్ చేస్తే కొంచెం గట్టిగా అవుతుంది వాటర్లో వేసిన వెంటనే ముద్దలా, అది కూడా సరిపోదు. ఇంకా కొంచెం సిమ్లో పెట్టి దగ్గరికి చేయగా దాన్ని వేస్తే వాటర్లో వేసిన వెంటనే గట్టిగా అవుతుంది. అది ఆ చిన్న ముక్కని మన ఇలా గిన్నెకి తగిలిస్తే టక్కున సౌండ్ వస్తుంది, అంటే పాకం రెడీ అయినట్టు. అప్పుడు ఆ పాకం మరిగేటప్పుడే అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి, కొంచెం యాలకుల పొడి కలుపుకోవాలి. అలా రెడీ అయిన పాకాన్ని స్టవ్ మీద నుంచి దించుకోవచ్చు, లేదా స్టవ్ ఆపుకుని అలా పెట్టుకుని దాంట్లోనే మూరీలను వేసి గరిటతో వెంటనే గబగబా కలపాలండి. ఎందుకంటే ఇది పాకం గట్టిపడిపోతుంది. మూరీలు అన్ని వాటికి సరిపోయేలాగా ఫాస్ట్గా కలుపుకోవాలి. కలుపుకుని దాన్ని ఒక ప్లేట్లోకి మనం ఇలాగ నెయ్యి రాసి ప్లేట్లో అచ్చులా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేడిగా ఉండగానే దాన్ని లడ్డూల్లా చుట్టుకోవాలండి. మన చెయ్యి కాలుతుంది కాబట్టి చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవాలి. చూసారండి, నేను బెల్లపొడి వేయడం వల్ల ఈ మూరి లడ్డూకి మంచి కలరింగ్ రాలేదు. ఆ మిస్టేక్ మీరు చేయకండి. మన మార్కెట్లో దొరికే బెల్లం మామూలు నార్మల్ బెల్లం తెచ్చుకుంటే అది మంచి గోల్డెన్ కలర్లో ఉంటుంది కాబట్టి లడ్డూలు చూడడానికి అందంగా ఉంటాయి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యం కూడానండి. బెల్లంతో చేసిన ఏ స్వీట్ అయినా చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. బయట మనం రకరకాల షాపుల్లో స్వీట్స్ తినే కంటే ఇలా ఇంట్లో స్వయంగా చేసుకున్న లడ్డూలు పిల్లలకి ఎంతో ఆరోగ్యము, మనకి కూడా తృప్తిగా ఉంటుంది. మన పిల్లలకి మన చేతితో మనం స్వయంగా చేసుకుని వండి పెట్టుకుంటే. మీకు నచ్చితే ఈ video please like, subscribe. Thank you for watching.